హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మరుగుజ్జు రాక్షసి. రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. ఒక అడవి దాపున చిన్న పెద్ద కొండలతో గుహలతో ఉన్న ప్రాంతాన ఉప్పులూరు అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఉన్న వీధిబడిలో చలపతి ఉద్యోగం చేస్తుండేవాడు. అతడికి ఈ మధ్యనే వివాహమైంది. భార్య వకుళ చాలా అనుకూలవతి. ఒక రోజున వకుళ పక్కింటి పుల్లమ్మతో కలిసి గ్రామాధికారి ఇంట పేరంటానికి బయలుదేరింది. ఆ సమయంలో పుల్లమ్మ వకుళతో, బొత్తిగా ఒంటి మీద చెప్పుకోదగ్గ ఒక్క నగ లేదు, చెవులకు కమ్మలైనా పెట్టుకో అంటూ ఇనపెట్టెలో నుంచి కొంతకాలంగా వాడకుండా ఉన్న కమ్మలు తీసి వకుళ వద్దంటున్నా వినకుండా ఆమె చెవులకు పెట్టింది. పేరంటం అయ్యాక వకుళ ఇంటికి వచ్చి చూసుకుంటే ఒక కమ్మ లేదు. శీల వదులుగా ఉండటంతో అదెక్కడో జారిపోయింది. వకుళ భర్త చలపతికి జరిగిందంతా చెప్పి, పుల్లమ్మ ఎంతో బలవంతం చేసినా కమ్మలు నేను పెట్టుకోవాల్సింది కాదు, ఎలాగైనా కొత్త కమ్మలు చేయించి పుల్లమ్మకి ఇవ్వాలి అన్నది. భార్య మాటలు వింటూనే చలపతికి గుండెల్లో రాయి పడినట్లయింది. కొత్తగా కాపురానికి వచ్చిన భార్య తిట్టి కోప్పడి ప్రయోజనం లేదు. ఎంత లేదన్నా కమ్మలకు 1000 రూపాయలు కావాలి. ఎవరిని సాయం అడిగేటట్లు అని పగలల్లా ఆలోచిస్తున్న చలపతికి రాత్రి పొద్దుపోయినా నిద్రపట్టక మంచం మీద నుంచి లేచి తలుపు తీసి పుచ్చపువ్వులా కాస్తున్న వెన్నెల్లో కమ్మల గురించి ఆలోచిస్తూ తానెటుపోతున్నది గమనించకుండా చాలా దూరం నడిచాడు. చలపతికి హఠాత్తుగా తాను అడవి దాపులనున్న కొండ గుహలకేసి వచ్చానేమో అన్న అనుమానం కలిగి తల పైకెత్తి పరికించి చూశాడు. ఎదురుగా ఒక గుహ బయట ఒక మరుగుజ్జు రాక్షసి కూర్చొని ఉంది. అది చలపతిని చూస్తూనే, అర్ధరాత్రి పౌర్ణమి వేళ ఇటు ఎందుకు వచ్చావు అని అడిగింది. రాక్షసిని చూస్తూనే భయకంపితుడైపోయిన చలపతి మనసులో మననం చేస్తున్న కమ్మల సంగతిని కమ్మలు కమ్మలు అంటూ బయటికి అనేశాడు. మరుగుజ్జు రాక్షసి కాస్త ఆశ్చర్యపోయి, ఒక్క కమ్మలేంటి, నా పెళ్లి కోసం మా అమ్మ ఇంకా చాలా నగలు పోగు చేసింది. ఒంటి మీద దిగేసుకున్న నగలనైనా చూసి ఎవడైనా రాక్షస కుర్రాడు నన్ను పెళ్లాడతాడేమోనని అమ్మ ఆశ. కానీ ప్రతి కుర్ర వెధవ ఒంటి మీద నగలకేసి ఆశగా చూసి తర్వాత నా మరుగుజ్జు రూపం చూసి పెదాలు విరుస్తూ వెళ్ళిపోతున్నాడు. ఈ జన్మలో ఇక నాకు పెళ్ళంటూ జరగటం కల్లా. ఆ నగలేవో ఇస్తాను, మోసుకుపో అంటూ నగలున్న గోతాం ఒకదాన్ని గుహలో నుంచి ఈడ్చుతూ తీసుకొచ్చి చలపతి ముందు పెట్టింది. చలపతికి నోట మాట పెగల్లేదు. అతడు మరుగుజ్జు రాక్షసికేసి ఒక చిరునవ్వు నవ్వి గోతాం భుజాన వేసుకుని ఇంటిదారి పట్టాడు. తన ఇంటి పక్కనే ఉన్న పుల్లమ్మ ఇంటిని దాటుకొని వస్తుండగా కొట్టాన్లో ఉన్న గేదెలకు గడ్డి వేయటానికి వచ్చిన పుల్లమ్మ ఆశ్చర్యపోయి, ఇంత అర్ధరాత్రి ఎక్కడికి పోయి వస్తున్నావు తమ్ముడు, భుజం మీద ఆ గోతాం ఏమిటి అని అడిగింది.
చలపతి ఆయాసపడుతూ పుల్లమ్మ ఇంటి అరుగు మీద గోతాంలోని నగలని గుమ్మరించి అందులో నుంచి ఒక కమ్మల జత తీసి పుల్లమ్మకిస్తూ, నీ కమ్మ ఒకటి మావిడ పారేసుకున్నది, దాని బదులు ఈ జత కమ్మలు తీసుకో అన్నాడు. తర్వాత చలపతి నగలన్నీ తిరిగి గోతంలో వేసి నోట మాట రాక కళ్ళప్పగించి చూస్తున్న పుల్లమ్మకు మరుగుజ్జు రాక్షసు గురించి సర్వం చెప్పి తన ఇంటికి తిరిగి వచ్చాడు. భర్త చెప్పింది విని నిండు గోతా నగలు కంటపడగానే వకుళ కళ్ళు తేలవేసి, ఆ మాయదారి మరుగుజ్జు రాక్షసి పెళ్లి నగలు మనకెందుకు? ఈ నగల సంగతి ఏ దొంగకో తెలిస్తే ప్రాణాల మీదకి తెచ్చుకున్నట్లే గదా అన్నది. ఇంట్లో గోతా నగలు ఉండటంతో ఆ రాత్రి చలపతి వకుళలకు కంటి మీద కునుకులేదు. పక్కింటి పుల్లమ్మ చలపతి అటు వెళ్ళగానే భర్తను గట్టిగా తట్టి నిద్రలేపి సంగతి చెప్పి, చప్పున మన ఒంటెద్దు బండిని సిద్ధం చెయ్యి, గోతా నగలు దానంగా ఇచ్చిన రాక్షసు దగ్గరికి ఒక బండెడు నగలు ఉండి తీరాలి అన్నది నమ్మకంగా. ఆ భార్యాభర్తలు మరుగుజ్జు రాక్షసి ఉన్న కొండగుహ చేరేసరికి అక్కడ ఇంకా రాక్షసి విచారంగా కూర్చొని ఉంది. అది తాపీగా పుల్లమ్మ వచ్చిన పనేమిటో తెలుసుకొని, నీ తెలివి ఏ తిరణాలో చూడబోయినట్లుంది. ఉన్న నగలన్నీ అతగాడికి ఎవడికో ఇచ్చేశాను. మా అమ్మ నేను చేసిన పని తెలుసుకుని నానా చివాట్లు పెట్టింది. కోపంతో రగిలిపోతున్నది, గుహలోనే ఉన్నది. మీరు కంటబడితే నిలువునా చీరేస్తుంది, వెళ్ళిపోండి. ఆ నగలు తిరిగి తీసుకువచ్చేదాకా నన్ను గుహలోకి అడుగుపెట్టనివ్వనంది అంటూ కళ్ళు తుడుచుకుంది. మరుగుజ్జు రాక్షసి దగ్గర నగలేవీ లేవని విని నిరాశపడిపోయిన పుల్లమ్మ రాక్షసితో, నీ పెళ్లి నగలన్నీ మా పక్కింటి చలపతి వకుల అనే మొగుడు పెళ్లాల వద్ద ఉన్నాయి. నా వెంటరా, నీ నగలు నువ్వు తెచ్చుకుందువు గాని అని సలహా ఇచ్చింది. అందుకు రాక్షసి, నాకు పగలు ప్రయాణం అంటే భయం, మనుషుల మధ్యకు రావటం అంటే మరీ భయము అన్నది. పుల్లమ్మ ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు నేను వెంట తెచ్చిన గోతాంలో హాయిగా పడుకో, నేను గోతా మూత బిగించి బండి మీద తీసుకుని పోయి మా పశువుల కొట్టం గదిలో పెట్టి బయట తాళం వేస్తాను. నువ్వు అక్కడున్నట్లు ఎవరికీ తెలీదు. ఇంకా కొద్దిసేపట్లో తెల్లవారుతుంది గనక రేపు రాత్రికి నిన్ను కొట్టాం తలుపు తీసి వదులుతాను. పోయి ఆ చలపతిని అతగాడి పెళ్ళాన్ని గోళ్లతో రక్కి పళ్లతో కొరికి తగిన శాస్తి చేసి నీ నగలు నువ్వెత్తుకుని పో, మీ అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పింది. మరుగుజ్జు రాక్షసి ఇందుకు సరేనని పుల్లమ్మ పశువుల కొట్టం చేరింది. చలపతిని ఆ రాత్రి పగలు కూడా జడుపు ద్వారం పట్టుకున్నది. వకుళ అతడికి ధైర్యం చెబుతూ, ఏమైనా మీరు మరుగుజ్జు రాక్షసిని చేసిన మోసం ఏమీ లేదు, కానీ పరధనము తాచుపాము లాంటిది. నేనా నగలగోతాము ఆ కొండల దాకా మోయలేను. కాస్త ఎండదగ్గాక వెళ్ళి చీకటి పడ్డాక ఆ రాక్షసునే వచ్చి తీసుకుపోమని చెబుతాను అన్నది.
చలపతి కలత నిద్రలో సరేనన్నట్లు తల ఊపాడు. కొద్దిగా చీకట్లు కమ్ముతూ ఉండగా వకుళ నిర్భయంగా కొండగుహ దగ్గరికి వెళ్ళింది. ఆ సమయంలో గుహ ముందు ఒక బండరాయి మీద ఒక భీకర స్వరూపిణి కూర్చొని, ఏమే నా బంగారు మరుగుజ్జు తల్లి, ఇంత కోప్పడినందుకు అంతగా కోపం తెచ్చుకొని గుహ వదిలి ఎక్కడికి వెళ్ళావు? నీవు లేని ఈ అడవి, కొండలు, గుహలు ఎడారిలా కనిపిస్తున్నాయి అంటూ రోదిస్తున్నది. వకుళ రాక్షసిని సమీపించి అమ్మ తల్లి అంటూ నమస్కరించి జరిగిందంతా చెప్పి తన ఇంట ఉన్న నగలు తీసుకుని పొమ్మంది. రాక్షసి వకుళను ఒకసారి నిలువెల్లా పరిశీలనగా చూసి, ఆ పాపిష్టి నగల కోసమే నా ముద్దుల తల్లిని తిట్టాను. ఆ తల్లి అలిగి కొండలు పట్టి ఎటో పోయింది. ఎన్ని బాధలు పడుతున్నదో ఏమో. నాకు ఆ పాపిష్టి నగలు వద్దనే వద్దు అన్నది పెద్దగా మూలుగుతూ. ఆ మాటలకి వకుళకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆమె రాక్షసిని కొట్టబోతున్న దానిలా చేతులు చాచి, నీ కూతురు పెళ్లి నగలు మాకొద్దని మరొకసారి చెబుతున్నాను. మా కష్టార్జితం మాకు చాలు. నీ కూతురు మరుగుజ్జు కనుక అటు రాక్షసుల మధ్య దాగి ఉండలేదు, ఇటు మనుషుల మధ్య కలిసి ఉండలేదు. ఏదో ఒకనాడు తప్పకుండా గుహకు వచ్చి చేరుతుంది. ముందు నా వెంట వచ్చి నీ నగలు తీసుకుని పో అన్నది ఆజ్ఞాపిస్తున్నట్లుగా. దాంతో రాక్షసి మెత్తబడి ఇష్టం లేకపోయినా వకుళ వెంట బయలుదేరింది. వాళ్ళు గ్రామం చేరేసరికి ఒక జాము రాత్రి అయింది. వకుళ ఇచ్చిన నగల గోతాము భుజాన వేసుకుని తిరుగుదారి పట్టింది రాక్షసి. ఆ సమయంలో పుల్లమ్మ పశువుల కొట్టం గదిలో ఉన్న మరుగుజ్జు రాక్షసికి లోపల ఊపిరి ఆడటం లేదు. పైగా దాహము, ఆకలి. అది గోతంలో గిలగిలా తన్నుకుంటూ గోతం మూతి కట్టు విప్పి, నన్ను బయటికి వదలండి, గది తలుపులు తెరవండి అంటూ కొట్టం కప్పు ఎగిరిపోయేలాగా అరుపులు ప్రారంభించింది. నగల గోతాన్ని దూరంగా విసిరికొట్టి కూతురు గొంతు గుర్తుపట్టిన ఆ తల్లి రాక్షసి ఆనందం పట్టలేక, వస్తున్నా తల్లి అంటూ పరిగెత్తుకుంటూ పోయి కొట్టం గది తలుపును ఒక్క మోచేతి పోటుతో బదా బదలు చేసి కూతురున్న గోతా మూతికట్టు తాళని గోళ్లతో తెగకొట్టి కూతుర్ని భుజాన వేసుకుంటూ, అమ్మ తల్లి, ఎవరు నిన్నింత హింస పెట్టిన వాళ్ళు అంటూ అడిగింది. ఊపిరి సరిగ్గా పీల్చుకోలేక ఆయాసపడుతున్న మరుగుజ్జు రాక్షసి చెయ్యెత్తి పక్కనే ఉన్న పుల్లమ్మ ఇల్లు చూపించింది. ఆ వెంటనే తల్లి రాక్షసి రౌద్రంగా ఒకసారి హూంకరించి మూసి ఉన్న ఇంటి తలుపులను కాళ్లతో తన్ని పడగొట్టి లోపలికి ప్రవేశించి, ఈ ఇంటి దుర్మార్గులెక్కడా అంటూ చుట్టూ కలియజూసింది. అది పుల్లమ్మ ఇల్లు ధ్వంసం చేసి పుల్లమ్మని గోళ్లతో రక్కి పళ్లతో కొరికి వెలుపలికి వచ్చి కూతుర్ని చంకలో వేసుకుని, ఈ దిక్కుమాలిన మనుషులకు మన నివాసం తెలిసిపోయింది, మనం వీళ్ళ మధ్య బతకలేం, మరేవైనా కొండదారులు చూసుకుందాము అంటూ పెద్ద అంగలు వేసుకుంటూ వకుళ నగల గోతాన్ని తీసుకువెళ్ళమని వెనక నుంచి పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. కుళ్ళుబోతు పుల్లమ్మ తనకు జరిగిన అవమానాన్ని భరించలేక, తన ముఖాన్ని నలుగురికి చూపలేక భర్తను వెంటబెట్టుకుని రాత్రికి రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోయింది.
మరొక కథ. కథ పేరు యువరాణి బంగారు పక్షి. ఒకానొకప్పుడు సుఖవర్మ అనే రాజు సింధూర రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఆయన ఏకైక కుమార్తె సుహాసిని. రాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించేవారు. సుహాసిని తన అందమైన నవ్వుతో అందరికీ ఆనందాన్ని పంచేది. ఆమె ఎప్పుడూ సుందరవనాలు, తటాకాలు, నదీ తీరాలు అంటూ ప్రకృతి అందాల్ని చూడటానికి అమితాసక్తిని కనపరిచేది. రాజు సుఖవర్మ రోజూ సభ చేసి ప్రజల సమస్యలను పరిష్కరించేవాడు. ఇరుగు పొరుగు రాజులు ఆయనకు కానుకలు పంపేవారు. మరికొందరు దూతల ద్వారా సందేశాలు పంపేవారు. ఒకనాడు పొరుగు రాజైన ప్రతాపుడు ఒక దూతను పంపాడు. సుఖవర్మ అభిమానం పొందాలని ఆశించిన ప్రతాపుడు ఆయనకు చక్కని కానుక పంపాలని నిర్ణయించాడు. తను పంపే కానుక ముందెన్నడూ ఎవ్వరూ ఇవ్వని అపురూప కానుకగా ఉండాలని ప్రతాపుడు భావించాడు. అందువలన సుఖవర్మకు ఎలాంటి కానుక కావాలో తెలియచేయమని దూత ద్వారా ఒక లేఖ పంపాడు. సుఖవర్మ ఆ లేఖను చూసి చాలా సంతోషించి తన కుమార్తెకు ఆనందం కలిగించే కానుకను పంపమని తెలియచేశాడు. యువరాణి సుహాసినికి ఆనందం కలిగించే కానుక ఏదో తెలుసుకుని రమ్మని ప్రతాపుడు తన గూఢచారులు కొందరిని పంపాడు. యువరాణికి జంతువులన్నా పక్షులన్నా అమితమైన ప్రేమ అని ఆయనకు తెలియవచ్చింది. అందువల్ల ఆయన యువరాణికి ఆమె ఎప్పుడూ కని విని ఎరుగని కానుకను పంపాడు. దానిని చూడటానికి రాజధానిలోని ప్రజలందరూ అమితోత్సాహం చూపారు. ప్రతాపుడు పంపిన కానుక ఒక బంగారు పంజరంలో అందమైన బంగారు పక్షి. యువరాణి దానిని అమితాశ్చర్యంతో చూసింది. చెలికత్తె దానిని ఆమె క్రీడా ప్రాంగణానికి తీసుకుని వెళ్ళి పంజరాన్ని ఒక మూలగా వేలాడగట్టింది. యువరాణికి ఆడుకోవాలని తోచినప్పుడు పంజరం తలుపు తీసేవారు. పక్షి వెలుపలకు వచ్చేది. ఆడుకున్నాక పక్షి మళ్ళీ పంజరంలోకి వెళ్ళిపోయేది. కొన్నాళ్లకే పక్షి యువరాణి మంచి మిత్రులైపోయారు. యువరాణి చేయి ఊపగానే పక్షి పంజరంలోకి వెళ్ళేది, రమ్మన్నప్పుడు వచ్చేది. అయితే మరి కొన్నాళ్ళకి పక్షికి ఆటల పట్ల ఆసక్తి తగ్గిపోయింది. యువరాణి పక్షిలో వచ్చిన ఈ మార్పును గమనించింది. చెలికత్తెను కారణం అడిగింది. మనుషుల్లాగానే పక్షులు కూడా వెలుపలి పరిసరాలనే కోరుకుంటాయని, పంజరాల్లో ఉండటం కన్నా బయట ఎగరటానికే ఇష్టపడతాయని చెలికత్త తెలియజేసింది. అందువల్ల సుహాసిని దానిని ఉద్యానవనంలోకి తీసుకుని వెళ్ళింది. పక్షి ఉత్సాహంతో తిరిగి వచ్చింది. మళ్ళీ యువరాణితో ఆడుకోవటం ప్రారంభించింది. సుహాసిని చాలా సంతోషించింది. అయితే మరికొన్నాళ్ళకి పక్షి మళ్ళీ విచారంగా కనిపించడంతో యువరాణి చెలికత్తెను కారణం అడిగింది. పక్షికి పంజరంలో ఉండటం ఇష్టం లేదు, అందుకే విచారంగా ఉన్నదని చెలికత్తె చెప్పింది. అయితే పక్షిని అలా వదిలిపెడితే తిరిగి రాకుండా అలాగే ఎగిరిపోతుందేమోనని సుహాసిని అనుమానించి చెలికెత్తె మాటను పెడచెవిని పెట్టింది.
కొన్నాళ్లు గడిచాయి. ఒకనాడు యువరాణి క్రీడా ప్రాంగణానికి వచ్చి బంగారు పక్షి కోసం పంజరంలోకి చూసింది. పక్షి చచ్చి పడిపోయి ఉంది. యువరాణికి తీరని విచారం పట్టుకున్నది. ఆ క్షణం నుంచి నవ్వటమే మానేసింది. రాజు వైద్యుల్ని పిలిపించి చనిపోయిన పక్షికి ప్రాణం పోయటం సాధ్యమైతుందేమో అని అడిగాడు. అసాధ్యమన్నారు వైద్యులు. అయితే అలాంటి పక్షినే ఇంకొక దాన్ని తెప్పిస్తే యువరాణి విచారము మటుమాయం కాగలదని వైద్యులు రాజుకు సలహా ఇచ్చారు. రాజు అలాంటి పక్షి కోసము రాజ్యమంతటా వెతికించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఆఖరికి అలాంటి పక్షి మరొకటి కావాలని పొరుగురాజు ప్రతాపుడికి లేఖ పంపాడు. ప్రతాపుడు సంతోషంగా మరొక బంగారు పక్షిని బంగారు పంజరంతో దూత ద్వారా పంపాడు. యువరాణి సుహాసిని ఆ పక్షిని చూడగానే నవ్వింది. చనిపోయిన పక్షికి ఒక మాంత్రికుడు ప్రాణం పోసినట్లు రాజు ఆమెకు చెప్పాడు. ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయింది. తన బంగారు పక్షి ప్రాణంతో రెక్కలు అల్లార్చడం చూసి ఆమె మనసు మురిసిపోయింది. అయితే పక్షికి కావలసింది స్వేచ్ఛ అని యువరాణి ఇప్పుడు గ్రహించింది. బంగారు పంజరంలోని పక్షిని తీసుకుని సమీప అరణ్యానికి వెళ్ళి అక్కడ వదిలిపెట్టింది. బంగారు పంజరాన్ని ఒక చెట్టుకు వేలాడగట్టి రాజభవనానికి తిరిగి వచ్చింది. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు వజ్రకంకణం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భరించరాని శ్రమలకు ఓరుస్తూ అర్ధరాత్రి వేళ భయంకరమైన ఈ శ్మశానంలో కార్యసిద్ధి కోసం నువ్వు చూపుతున్న పట్టుదల ఎంతైనా మెచ్చదగినదే. అయితే అనుకున్న కార్యాన్ని సునాయాసంగా సాధించే అవకాశము దానంతటా అది వచ్చినా ఆదిత్యుడిలా అనుకోకుండా ఎదురైన కష్ట నష్టాలు, మానసిక బాధలు కారణంగా దానిని చేజేతులా జార విడుచుకునే బుద్ధి చాంచల్యము లేదా బుద్ధిమాంద్యము కొందరికి ప్రాప్తిస్తుంది. నీకు అలాంటి పరిస్థితి ఏర్పడకుండా తగు హెచ్చరికగా ఉండేందుకు ఆదిత్యుడు అనే ఆ యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రత్నపురి రాజ్యంలో మారుమూల గ్రామము వజ్రపురంలో నివసించే ఆదిత్యుడు అనే యువకుడు చురుకైనవాడు. తల్లిదండ్రుల పట్ల ఎనలేని ఆదరాభిమానాలు కనబరిచేవాడు. తనకున్న కొద్దిపాటి పొలంలో రాత్రి పగులు కష్టపడి పనిచేసేవాడు. అయితే కష్టానికి తగ్గ ఫలితం దక్కేది కాదు. అతనికే కాదు, ఆ ఊళ్ళో నేలనే నమ్ముకున్న అతని తాత తండ్రులకు కూడా మిగిలింది ఏదీ లేదు, తరతరాల కాయకష్టం తప్ప.
వజ్రపురంలో సకాలంలో వానలు కురిస్తేనే పంటలు. ఒకవేళ పంటలు పండినా అవి భద్రంగా ఇల్లు చేరుతాయనే నమ్మకం లేదు. కారణము ఆ గ్రామాన్ని ఆనుకుని ఉన్న బాష్పధారా నది. చుట్టూ కొండలతో ఎప్పుడూ ఎండిపోయి కనిపించే ఆ నదిలో ఎప్పుడు వెల్లువ వస్తుందో ఎవరికీ తెలియదు. ఎగువ ఎక్కడో వర్షం కురిస్తే హఠాత్తుగా వచ్చే వరద నీరు గ్రామాన్ని, చుట్టుపక్కల పొలాల్ని ముంచెత్తేది. ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని విలవిలలాడిపోయేవారు. నదికి అడ్డుగా ఆనకట్టగట్టి గ్రామాన్ని వరద ప్రమాదం నుంచి కాపాడమని గ్రామ ప్రజలు గ్రామాధికారి ద్వారా, రాజప్రతినిధుల ద్వారా ఎన్నోసార్లు రాజుకు విన్నవించుకున్నారు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఎందుకోగాని రాజు వారి ప్రార్థనని పట్టించుకోలేదు. ఉన్న ఊరు వదిలిపెట్టలేక ఆ గ్రామ ప్రజలు తరచూ కరువు కాటకాలతోనే కాలం గడపసాగారు. ఆ సంవత్సరము అదనులో వర్షం కురియటంతో ఆదిత్యుడు అమితోత్సాహంతో తన పొలంలో వరి నాటాడు. పంట బాగా పండింది. కోసి కట్టలుగా కట్టి కల్లానికి చేర్చారు. బంగారం లాంటి వరిధాన్యాన్ని కల్లంలో రాసిపోశారు. ధాన్యాన్ని రేపు ఇంటికి చేర్చాలని అన్నీ సిద్ధం చేసుకున్నారు. దురదృష్టవశాత్తు ఆ రాత్రే పొంగిన బాష్పధారా నది వల్ల కల్లంలోని ధాన్యరాశులు కొట్టుకొని పోయాయి. కల్లం దగ్గర ఆవులు మేకలతో పాటు ధాన్యరాశులకు కాపలా ఉన్న ఆదిత్యుడి తల్లిదండ్రులు కూడా వరద ప్రవాహంలో కొట్టుకుపోయారు. ఆ దృశ్యాన్ని చూసిన ఆదిత్యుడి గుండె విలవిలలాడింది. కన్నీరు మున్నీరుగా విలపించాడు. కన్నవాళ్లను పోగొట్టుకున్న ఆదిత్యుడికి ఇక ఆ ఊళ్ళో ఉండటానికి మనసొప్పలేదు. విరక్తితో అక్కడి నుంచి బయలుదేరాడు. ఎటు వెళుతున్నామో కూడా తెలియకుండా అన్యమస్కంగా 2 రోజుల పాటు అడవిదారిలో నడిచాడు. మూడవ రోజు మధ్యాహ్నము ఒక మర్రి చెట్టు నీడలో కొంతసేపు విశ్రాంతి తీసుకుని బయలుదేరే సమయంలో ఎదుట ఒక పొదలో ఏదో తళతళ మెరుస్తూ కనిపించింది. ఆదిత్యుడు దానిని తీసి చూశాడు. అదొక వజ్ర కంకణం. అందులో రాజముద్రిక కూడా ఉంది. అతడు దానిని మళ్ళీ 1-2 సార్లు అటు ఇటు తిప్పి పరిశీలనగా చూసి నిర్లిప్తంగా బట్టలలో దాచుకుని ముందుకు ప్రయాణం సాగించాడు. ఆ రోజు సాయంకాలానికి రాజధాని పొలిమేరలోని శశాంకపురం అనే పట్టణాన్ని చేరుకున్నాడు. అతడు ఒక ప్రధాన వీధి గుండా వెళుతూ ఉండగా రచ్చబండ వద్ద రాజభటులు, ప్రజలకు ఇదే ఆఖరి హెచ్చరిక, రేపటిలోగా రాజుగారి వజ్రకంకణాన్ని తెచ్చి అప్పగించకపోతే మరణశిక్ష తప్పదు, రేపులోగా తెచ్చి అప్పగించి కావలసిన బహుమతిని అందుకోండి అని చాటింపు వేయటం విన్నాడు.
ఆదిత్యుడు పక్కనున్న వారిని వివరాలు అడిగాడు. రాజుగారి వజ్రకంకణము కనిపించడం లేదని, తరతరాలుగా రత్నపురి రాజ్యాన్ని పాలించిన తమ పూర్వులు ధరించిన కంకణం కావటం వల్ల ప్రస్తుత రాజుగారికి దాని మీద అపార అభిమానమని, అందుకే దానిని పౌర్ణమిలోగా తెచ్చి అప్పగించిన వారికి కోరిన బహుమతి ఇస్తానని, అలా అప్పగించకపోతే ఆ తర్వాత దానిని వెతికించి పట్టుకుంటే దాచిన వారికి మరణశిక్ష తప్పదని చండశాసనుడైన రాజు ఒక నెల రోజులుగా హెచ్చరిస్తున్నట్లు అక్కడి ప్రజలు వాడికి తెలియచేశారు. ఆదిత్యుడు మరో 2 రోజులాగి మూడవ రోజు రాజధాని నగరం చేరుకొని రాజును దర్శించి నిండు సభలో వజ్రకంకణాన్ని ఆయన ముందుంచాడు. దానిని చూడగానే రాజు కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆయన ఆదిత్యుడికేసి ఆశ్చర్యంగా చూస్తూ, ఇది నీకెప్పుడు ఎక్కడ దొరికింది అని అడిగాడు. 3 రోజుల క్రితము శశాంకపురం అడవి ప్రాంతంలో దొరికింది అన్నాడు ఆదిత్యుడు వినయంగా. మరి ఆ రోజే ఎందుకు తెచ్చివ్వలేదు? బహుమతి లభించేది కదా అని అడిగాడు రాజు. ఆదిత్యుడు సమాధానం చెప్పకుండా నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయాడు. పౌర్ణమి గడువు దాటాక కంకణం తెచ్చి ఇచ్చిన వారికి శిక్ష ఏమిటో తెలుసు కదా అని అడిగాడు రాజు కాస్త కటువుగా. తెలుసు అన్నట్టు తల పంకించాడు ఆదిత్యుడు. రాజు అమితాశ్చర్యంతో ఆతిథ్యుడికేసి పరిశీలనగా కొంతసేపు చూసి లేచి వచ్చి అతన్ని ఆప్యాయంగా కౌగలించుకుని ఏం కావాలో కోరుకోమన్నాడు. ఆదిత్యుడు రాజుకు నమస్కరించి, మహారాజా, తమ రాజ్యము దక్షిణాగ్రంలో ఉన్న వజ్రపుర గ్రామవాసిని నేను. ఆ గ్రామ ప్రజలు చాలా కాలంగా బాష్పధారా నది కారణంగా కన్నీటి బతుకులు సాగిస్తున్నారు. పుట్టిన నేల మీద మమకారం కొద్దీ వదిలి వెళ్లే ధైర్యం చాలక గ్రామాన్ని వదిలిపెట్టలేకున్నారు. నదికి ఆనకట్ట నిర్మించమని తమకు పలుసార్లు మొరపెట్టుకున్నారు. ప్రస్తుతము మీ రాజ్య పౌరుడిగా నా కర్తవ్యం నిర్వర్తించాను. ఈ రాజ్యాన్నేలే రాజుగా ఆనకట్టను నిర్మించి మీ ధర్మాన్ని పాటించండి. మా గ్రామ ప్రజలు ముందు తరాల వాళ్ళు తమ పట్ల కృతజ్ఞులుగా ఉండగలరు. తమను అనుమతినిస్తే ఇక నేను సెలవు తీసుకుంటాను అని సభ నుంచి వెలుపలికి నడిచాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, గడువు ముగిసే లోపలే వజ్రకంకణాన్ని రాజుకు అప్పగించి నదికి ఆనకట్టతో పాటు తన గ్రామానికి కావలసిన సదుపాయాలన్నింటినీ బహుమతిగా పొందే అవకాశాన్ని ఆదిత్యుడు ఎందుకు కావాలని జారవిడుచుకున్నాడు? మరణశిక్ష పడుతుందని తెలిసి గడువు ముగిశాక వజ్రకంకణాన్ని తెచ్చి ఇవ్వటంలోని ఆంతర్యం ఏమిటి? ఉన్న ఆస్తిపాస్తులను, తల్లిదండ్రులను హఠాత్తుగా పోగొట్టుకోవటంతో అతడికి మతి చెలించిందా? చండ శాసనుడైన రాజు తన ఆజ్ఞను అతిక్రమించినందుకు ఆతిథ్యుణ్ణి శిక్షించడానికి బదులు అభినందించడానికి గల కారణమేమిటి? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, ఆదిత్యుడు తన శ్రమను మాత్రమే నమ్ముకున్న నిజాయితీపరుడు. అతను స్వతహాగా మంచివాడే తప్ప తన మంచితనాన్ని ఇతరులు గుర్తించి తద్వారా వారి నుంచి మెప్పు పొందాలనే కోరిక అతనిలో లవలేశం కూడా లేదు. గడువు ముగిసే లోపల వెళ్ళి ఇస్తే బహుమతికి ఆశపడి తెచ్చి ఇచ్చాడని ఇతరులు భావించవచ్చు. అందువల్లే గడువు దాటే వరకు అటు వెళ్ళలేదు. ఇక గడువు ముగిశాక తెచ్చి ఇవ్వటానికి కారణము అతడిది పరుల సొమ్ము ఆశించే స్వభావం కాదు గనక. జీవితం పట్ల విరక్తి కలిగిన వాడికి బహుమానాలు, శిక్షలు తృణప్రాయాలు. అంతటి విరక్తిలోనూ అవకాశం లభించింది గనక తన గ్రామ ప్రజల ఇక్కట్లను రాజు దృష్టికి తీసుకురావటం తన బాధ్యతగా భావించి రాజుకు ప్రజలను ఆదుకోమని కర్తవ్యాన్ని గుర్తు చేశాడు. పుట్టి పెరిగిన గ్రామం పట్ల అతడి అభిమానాన్ని, ఉపకార బుద్ధిని అది చాటుతోంది. అతడిలోని నిజాయితీని, ధర్మబుద్ధిని గ్రహించటం వలనే రాజు అతన్ని ఆప్యాయంతో అభినందించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.